నంగునూరు మండల కేంద్రంలో పైలట్ ప్రాజెక్టులో భాగంగా నమూనా ఇందిరమ్మ ఇల్లు నిర్మాణానికి కాంగ్రెస్ ప్రభుత్వం శంకుస్థాపన చేసి సుమారు ఏడాది కాలం గడుస్తున్నా ఇంతవరకు ఆ ఇల్లే పూర్తి కాలేదని మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఎడ్ల సోమిరెడ్డి ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వ పాలన పూర్తిగా గాడి తప్పింది కాబట్టే ప్రజలకు ఈ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల మీద నమ్మకం లేకుండా పోతుందని చెప్పారు. నిరుపేదలపై కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే అడ్వాన్స్గా ఇందిరమ్మ లబ్ధిదారులకు 2 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో ఆయన మాట్లాడారు.
గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి గారు, మీరు ఇందిరమ్మ ఇళ్ళకైతే ప్రొసీడింగ్లు ఇచ్చిండ్రో సరే, లబ్ధిదారులకు 20 నెలల్లో కనీసం ప్రొసీడింగ్ల వరకైనా కొంతవరకు ఇచ్చారు. కొన్నిట్లో తాత్పర్యం చేస్తా ఉన్నారు, కొన్నిట్లో రాజకీయం చేస్తా ఉన్నారు. కనీసం మీరు ఏడాది కింద నమూనా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తున్నామని ఏదైతే పునాది చేసి కొబ్బరికాయలు కొట్టి శంకుస్థాపన చేసిరో ఒక్కసారి పక్కకుండా చూడండి. మీరు ఆ ఇల్లు ఇప్పటి వరకు కంప్లీట్ చేయలేకపోయింది. సంవత్సర కాలం నుంచి కనీసం నమూనా ఉన్నటువంటి ఒక ఇందిరమ్మ ఇల్లునే కంప్లీట్ చేయలేదు మీరు. ఇవాళ నియోజకవర్గానికి 3500 ఇల్లు ఇస్తామని చెప్పేసి మీరు ఏదైతే పత్రాలు మస్తా ఉన్నారో, దయచేసి ఇవాళ నమూనా ఇందిరమ్మ ఇల్లు చేసినట్టు కాకుండా లబ్ధిదారులకు ఏదైతే ఇప్పుడు ఇల్లు మంజూరు చేస్తున్నారో మళ్ళా దీంట్లో కూడా మీరు తిరకాసు పెడతా ఉన్నారు. డ్వాక్రా గ్రూప్ మహిళల దగ్గర పోయి 1,00,000 రూపాయలు అప్పు తెచ్చుకోరి అని చెప్తా ఉన్నాను. మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు వాళ్ళకి మళ్ళీ ఒక కండిషన్ పెడతా ఉన్నారు. దాంట్లో ఎలాంటి అప్పు లేకుంటుంటేనే 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్తా ఉన్నారు. మీకు నిజంగా లబ్ధిదారుల మీద, నిరుపేదలైనటువంటి వారి మీద మమకారము, సేవ చేయాలన్న తపన ఉంటే ముందస్తుగా మీరు ఇస్తా అన్నటువంటి ఏదైతే 5 లక్షలు ఉందో మొదటగానే మీ 5 లక్షలకు వెళ్ళి 1,00,000 రూపాయలు వారి అకౌంట్లోకి వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మీరు నమూనాగా పెట్టిన ఇందిరమ్మ ఇల్లునే ఏడాదైనా కంప్లీట్ చేయలేకపోతుర్రు. మీ దగ్గర బడ్జెట్ ఉన్నటువంటిది దాన్ని మీద గవర్నమెంట్ ఖర్చు పెట్టి నమూనా ఇల్లు కట్టే ఇల్లునే కంప్లీట్ చేయలేకపోతున్నప్పుడు లబ్ధిదారులకు మీరు ఏ విధంగా ఇస్తారు, ఎలా నమ్మకం కలుగుతుందని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ నుంచి.